ధర్మశాస్త్రము ఒక థర్మామీటర్ లాంటిది. జ్వరం వచ్చినప్పుడు థర్మామీటర్ పెట్టుకుంటాం. థర్మామీటర్ ఏం చెప్తుంది? నీకు ఎంత జ్వరం ఉందో నీకు చెప్తుంది, జ్వరాన్ని తగ్గించదు. అదే డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏదన్నా మందులు ఇస్తాడు. మందులు ఇచ్చినప్పుడు ఏమంటాడు? ప్రతిరోజు 3 సార్లు వేసుకోమ్మా, పొద్దున్న వేసుకో, మధ్యాహ్నం వేసుకో, రాత్రి వేసుకో. ఏ డాక్టర్ కూడా థర్మామీటర్ ఉంది కదమ్మా, పొద్దున్న వేసుకో, మధ్యాహ్నం వేసుకో, రాత్రి వేసుకో అని చెప్పడు. ఎందుకు? థర్మామీటర్ ఎవరిని మార్చలేదు, ధర్మశాస్త్రం ఎవరిని మార్చదు. నీలో ఎంత జ్వరం ఉందో, ఎంత పాపం ఉందో నీకు చూపిస్తుంది. అందుకనే థర్మామీటర్ ద్వారా ఏమన్నా వచ్చేది ఉందంటే భయం వస్తుంది అంతే. అమ్మ బాబో ఎంత జ్వరం ఉందా నాకు, కానీ ఆ జ్వరాన్ని ఏం మార్చదు అది. ఆ థర్మామీటర్కి ఆ శక్తి లేదు. కానీ ఎప్పుడైతే నువ్వు ఆ మందు తీసుకుంటావో, ఆ మందుని ఎప్పుడైతే తీసుకుంటావో, ఆ మందుకి శక్తి ఉన్నది ఆ జ్వరాన్ని తీసివేయడానికి. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు చేసిన కార్యాన్ని నువ్వు స్వీకరిస్తావో, నూతన నిబంధన ఎప్పుడైతే స్వీకరిస్తావో, ఈ నూతన నిబంధన ద్వారా వచ్చినటువంటి ఆశీర్వాదాన్ని ఎప్పుడైతే స్వీకరిస్తావో, అప్పుడు మన జీవితంలో నిజమైన మార్పు కనిపిస్తుంది.